Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 28వ అధ్యాయము 31వ వచనం. ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచు ఉండెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో అపోస్తుల కార్యములు 28వ అధ్యాయపు ధ్యానాల్లో ఉన్నాం. ఈ దినంతో ధ్యానంతో ఇక్కడితో ముగించాలని, తర్వాత మళ్ళీ అపోస్తుల కార్యం నుంచి రిపీట్ చేయాలి, మొదటి అధ్యాయం నుంచి రిపీట్ చేయాలనేది నా యొక్క ఉద్దేశం. స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం ప్రజలతో వ్యవహారం, ప్రజలతో ఎలా డీల్ చేయాలి, ప్రజలతో ఎలాగా ఇంటరాక్ట్ చేయాలి, ప్రజలతో ఎలా ఉండాలి అనే దాని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. అనగా ప్రజలను స్వాగతించాలి, తిరస్కరించకూడదు. You are welcome. ఏదో రైల్వే స్టేషన్ల దగ్గర లేకపోతే ఎయిర్పోర్ట్ల దగ్గర welcome to India, welcome to Chennai అని ఇలా ఆహ్వానించినట్టు బోర్డులు పెట్టుకొని ప్లకార్డ్స్ పట్టుకొని ఆహ్వానించమని కాదు. స్వాగతించడం అంటే అపోస్తలుడైన పౌలు ఇక్కడ చేసినట్టు పని 28వ అధ్యాయం 20 వచనంలో, ఈ హేతువు చేత మిమ్మల్ని చూచి మాట్లాడవాలని పిలిపించింది. మీతో మాట్లాడితే ఏదైనా బెనిఫిట్ ఉంటుందేమో, మీతో మాట్లాడితే నాకేదైనా మంచి జరుగుతుందేమో, మీతో మాట్లాడితే నాకు ఈ చెర జీవితం నుంచి విముక్తి కలుగుతుందేమో అని చిన్న ఆశ. చూసారా?
మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజలను స్వాగతించడంలో తప్పేం లేదు. అంటే ఏ క్యాస్ట్ వాళ్ళని స్వాగతించాలి? సేమ్ క్యాస్ట్ వాళ్ళనా, వేరే క్యాస్ట్ వాళ్ళనా? ఇక్కడ క్యాస్ట్ అనేది మ్యాటర్ కాదు. ఏ రిలీజియన్ వాళ్ళని స్వాగతించాలి? సొంత మతమా, పరాయి మతమా? ఒకవేళ పరాయి మతస్థుల్నే స్వాగతించామనుకోండి, ఓహో కన్వర్షన్ కోసం ఏదైనా చేస్తున్నారేమో అని మళ్ళీ అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మనం ఏం చేసినా అపార్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు ఖచ్చితంగా. స్వాగతించాలి, welcome, welcome the people. Welcome అనగానే వాళ్ళకి బొకేలు తీసుకొని పోయి ఇచ్చి వాళ్ళని స్వీకరించాలని కాదు, వాళ్ళని ఇన్వైట్ దెమ్ ఏదో అకేషనల్గా. మన కార్యక్రమాల్లో మొదటి నుంచి చివరి వరకు వాళ్ళు ఉండకపోయినా లాస్ట్ మూమెంట్లో అయినా 12:30కి మధ్యాహ్నం మీటింగ్ ముగిస్తామనగా మీరు రండి, 12:15కి 12 అలా రండి, భోంచేసి వెళ్దురు. లాస్ట్ మూమెంట్లో ఒక 10-15 నిమిషాలు ఏమైనా మాటలు వింటారేమో అని మనకి ఆలోచన. అలా ఉండాలి. 9 గంటలకి రాత్రి మీటింగ్ అయిపోతుంది, పర్లేదండి, మీరు 9 గంటలకి మీరు ముందే వద్దు రావద్దులేండి, మీరు ఏదైనా పనులు ఉంటే చూసుకోండి, 8:30కి రండి. అక్కడ వినిపించబడే మాటల్లో వారు ఏదైనా వినే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ప్రజలను స్వాగతించాలి ఒకటి. రెండోది, ప్రజలకు సువార్తను తెలపాలి. It is our responsibility to share gospel. నాశనమునకు జోగుతున్న ప్రజలు ఉన్నారు, నాశనమునకు జోగుతున్నట్టుగా వాళ్ళు కనిపించడం లేదు, కానీ వాళ్ళకి మనం సువార్త చెప్పాల్సిన బాధ్యత ఉంది మనకు. సువార్త బేస్ చేసుకొని, సువార్తను కేంద్రంగా చేసుకొని దేవుడు తీర్పు తీరుస్తాడు. సత్య సువార్తను బేస్ చేసుకొని ఆయన తీర్పు తీరుస్తాడు. అటువంటప్పుడు సువార్త చెప్పాల్సిన పని, భారము, బాధ్యత మన మీద ఉంది. సువార్త ప్రకటించకపోతే మనకు శ్రమ. సువార్త ప్రకటించని పాస్టర్కి, సువార్త ప్రకటించని వ్యక్తికి శ్రమ. సువార్త ప్రకటించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది, సమ్మతింపజేయడం, కన్విన్స్ చేయడం. వాళ్ళని ఏదో ఒత్తిడి చేయమని కాదు, వాళ్ళని అవమానపరిచి మీకేం తెలియదండి, అది అది కాదు, మీకు సైన్స్ తెలియదు, ఇంగ్లీష్ తెలియదు, లేకపోతే అది తెలియదు, ఇది తెలియదు అని చెప్పేసి కాదు. వాళ్ళ లేఖనములో ఉన్న విషయాల్ని, హలో మా సొంత విషయాలు మేము చెప్పడం లేదండి, మీరు చెప్పిన మేము చెప్పిన మాటలు వినాలని నమ్మాలని మా రూలేం లేదు. బైబిల్లో ఇలా ఉంది కాబట్టి, దేవుని వాక్యం ఇలా చెప్తుంది కాబట్టి, యాజ్ it was written అంతవరకే. కానీ అసలు బైబిల్లో సువార్థీకరణ చేయొద్దు అని చెప్పింటే మనం రిలాక్స్డ్గా కూర్చోండొచ్చు. మన సువార్థికులు ప్రస్తుతం జైలు శిక్షలు లేకపోతే హింసలు అనుభవించాల్సిన అవసరం ఉండేది కాదు. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని దేవుని వాక్యంలో చెప్పబడింది. అలాగని సర్వలోకానికి వెళ్తున్నామంటే అది లేదు. మనం పరిమితమైన ప్రపంచంలో బావిలో కప్పలాగా, కూపస్థ బండుకల్లాగా ఉన్నాం. మనం కొంతమందిని కన్విన్స్ చేయాలి. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వెళ్తే వాళ్ళు కన్విన్స్ అవుతారు. అవును, this is truth, ఇది నిజమే కదా, వాళ్ళు చెప్పిన దాంట్లో అబద్ధమే ఉందండి, ఇందులో అతిశయోక్తి కూడా ఏం లేదు, వాస్తవమే ఉంది కదా అని భావించి. నాలుగోది, వాళ్ళని సన్మానించడం. స్తోత్రం. రాజులను సన్మానిస్తామే, పెద్దవాళ్ళని సన్మానిస్తామే. ఏదైనా ఒక రంగంలో విశేషమైనటువంటి సేవలు చేసిన వారిని మనం సన్మానిస్తాంగా. అలాగైతే సన్మానిద్దాం. వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడ్డు వారిని రెట్టింపు ఘనతకు పాత్రని ఎంచుకోండి. చూసారా, మనం సన్మానించాలి, సన్మానించాల్సినటువంటి అవసరం ఉంది. అనగా సరిగ్గా మానించడం, సరిగ్గా కన్సిడర్ చేయడం, సరిగ్గా పరిగణలోకి తీసుకోవడం అంటే వంగి నక్కవనీయాలు ప్రదర్శించడం అని కాదు, వాళ్ళని సన్మానించాల్సినటువంటి అవసరత ఉంది. ప్రజలను స్వాగతించడం, ప్రజలకు సువార్తను తెలపడం, ప్రజలను సమ్మతింపజేయడం, ప్రజలకు సన్మానాలు ఇవ్వడం. దేవుడు సన్మానం చేస్తాడు, దేవుడు ఘనపరుస్తాడు, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దేవుడు జీతం ఇస్తాడు. దేవుడు ఒకరోజు బలా నమ్మకమైన దాసుడా దాసురాలా అని అనొచ్చు. పలాని వ్యక్తి ద్వారా, పలాని పాస్టర్ ద్వారా, పలాని బ్రదర్ ద్వారా, పలాని సంఘం ద్వారా, పలాని ట్రాక్ట్ ద్వారా ఏదో ఒక రీతిగా నన్ను తెలుసుకున్నావు, వెల్ డన్, వెరీ గుడ్ అని అప్రిషియేట్ చేసే రోజు ఒక రోజు వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవి మనము నిన్న ఆలోచించిన విషయాలు. అనగా పౌలు గారు ప్రజల పట్ల జాగ్రత్తగా డీల్ చేశాడు. వీళ్ళతో నాకెందుకండి, ఏదో నేనున్నాను, నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటాను, ధ్యానం చేసుకుంటూ ఉంటాను, ఆత్మలో ప్రార్థన చేస్తూ మనసులో ప్రార్థన చేసుకుంటూ, ఆత్మలో పాడుతూ మనసులో పాడుకుంటూ ఉంటాను. నాకు వీళ్ళతో వీళ్ళు ఎవరితో అనవసరం అండి, I have nothing to do with this all this guys. రోమీలతో నాకేం పనండి, యూదులతో నాకేం పనండి, కాదు నేను అందరికీ రుణస్తుణ్ణి. I'm debtor to all because there is responsibility on me. శరీర సంబంధులైన దేహ సంబంధులైన నా సహోదరుల నిమిత్తం, నా సహోదరుల కోసం వీలైతే క్రీస్తుకు దూరంగా ఉండి శాపగ్రస్తున్నా కోరుచున్నా. నేను శాపం పొందాలని నాకు లేదు. శాపములో ఉన్నోళ్ళు శాప విమోచన కలగకపోతే ఎలాగా? స్తోత్రం, హల్లెలూయా. దేహ సంబంధులైన నా సహోదరులు ఇశ్రాయేలీయులు రక్షణ పొందాలి. నా హృదయాభిలాష అది, నేను వారి నిమిత్తం చేసే ప్రార్థన అది. స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న మాట, మనం ప్రజలతో ఎలా వ్యవహరిస్తున్నాం? ప్రజలతో సరిగా వ్యవహరించలేకుండా ఉన్నారు. పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో మనం సరిగా డీల్ చేయలేకపోతున్నాం. మన చర్చుకు వచ్చి మన చర్చిలో మన పక్కన కూర్చున్న వాళ్ళతో ఒక ప్లాస్టిక్ నవ్వులు తప్ప ఒక రియల్ నవ్వు ఎక్కడ చూపిస్తున్నాం? మనస్ఫూర్తిగా నవ్వుతాడండి, పలకరిస్తాడండి అని చెప్పగలిగిన అనుభవాలు ఎక్కడున్నాయి? మూతి మార్చుకోవడాలు, మొక్కలు తెప్పుకోవడాలు, అలగడాలు, ఇవే కదా చాలా చోట్ల జరుగుతున్న విషయాలు. పోటీతత్వం, లోకంలో ఉండాల్సిన తత్వాలన్నీ సంఘములో వస్తూ ఉంటే సంఘానికి లోకానికి పెద్ద తేడా కనిపించడం లేదు. సంఘం కూడా లోకమేమో, లోకములో భాగం అన్నట్టుగా ఉంది. మనం ఆలోచిస్తున్న విషయాలు, వెలుపటి వారి ఎడల జాగ్రత్తగా నడుచుకోండి అని కొలసి పత్రికలో పౌలు గారు అన్నారు. జాగ్రత్త, వెలుపటి వారితోనైనా లోపటి వారితోనైనా జాగ్రత్తగా. మీ భార్యతో మీరు కాపురం చేసేటప్పుడు జ్ఞానముతో కాపురం చేయండి. భార్యతో కాదు, జ్ఞానము అనేటువంటి ఆమెతో లేకపోతే కాపురం చేయమని కాదు దాని అర్థం. జ్ఞానము కలిగి జ్ఞాన ప్రవర్తనతో, అజ్ఞానంతో కాదు విజ్ఞానంతో వారి పట్ల వ్యవహరించండి అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని స్తోత్రం. మన ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి? సఖ్యమైతే మనుషులందరితో సమాధానంగా ఉండండి. Peace with all. ఏ దేశస్తులతోనైనా, ఏ ప్రాంతస్తులు, సోషల్ మీడియా వచ్చింది ఇప్పుడు, ఏ దేశంలో ఉన్న ఎవరితోనైనా ఇప్పుడు కాంటాక్ట్ చేసే అవకాశం ఉంది కదా. కొత్త కొత్త వారితో పరిచయం, ముఖ పరిచయం లేని వాళ్ళతో కూడా మనం కాంటాక్ట్లు చేసే అవకాశం ఉంది. నేను అప్పుడప్పుడు కొంతమందితో చాట్ చేస్తుంటాను, కొత్త వాళ్ళతో, ఎవరండి మీరు, ఏం చేస్తుంటారండి, మాట్లాడే అవకాశం ఉంది. చూసారా, మనకు ఛాన్సెస్ ఉన్నాయి. కొత్త స్నేహితులను తయారు చేసుకునే అవకాశం ఉంది. అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకునే అవకాశం ఉంది మనకు. ఈ లోకంలో ఆ పని చేద్దాం. ఆ స్నేహితులను, అన్యాయపు సిరి కలిగినట్టు స్నేహితులను న్యాయపు సిరి సంపాదించుకునే విధంగా వాళ్ళని మారుద్దాం. వాళ్ళకంటే టీచింగ్స్ ఇద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఇతరులతో ఎలా వ్యవహరిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రభుతో వ్యవహరిస్తున్నాం బాగానే, ప్రభు ప్రతిరూపాలుగా ఉన్నవారిని, ప్రభు సృష్టించిన వారితో మనం సరిగా వ్యవహరించలేకపోతే కనిపించే మనిషిని ప్రేమించని వాడు కనిపించని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు అనే ప్రశ్న మనం యోహాను పత్రికలో మనం చూస్తున్నాం. సరే, ఏదేమైనప్పటికీ రండి, ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము చివరి వచనం, అనగా 28వ అధ్యాయము 31వ వచనం.
ఏ పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచుండెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఏం జరుగుతుంది ఇక్కడ? చివరి వచనం. He continued to proclaim to all the truths of God's kingdom realm, teaching them about the Lord Jesus, the Anointed One, speaking triumphantly and without any restriction. Praise God. Hallelujah. 2 సంవత్సరాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అభ్యంతరాలు లేకుండా, ఎటువంటి అడ్డగించే వాళ్ళు లేకుండా, He continued to proclaim to all the truths of God's kingdom realm. దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి సత్యాలన్నిటి చెప్పాడు. అభిషక్తుడైనటువంటి ప్రభు అయిన యేసును గురించి వాళ్ళకి చెప్పాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. స్పీకింగ్, విజయవంతంగా మాట్లాడుతూ, ఎఫెక్టివ్గా మాట్లాడుతూ, ఎటువంటి ఆటంకం లేకుండా. అంటే ఇంతకుముందు ఆటంకాలు ఉన్నాయి, ఎందుకు లేవు? అడ్డు చెప్పిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, విరోధులు చాలామంది ఉన్నారు, అడ్డగించే వాళ్ళు చాలామంది ఉన్నారని పౌలు చెప్పాడు. ఇప్పుడు ఈ ఆటంకాలు ఏమైనాయి? అన్నీ తొలగిపోయినాయి. తొలగించేశాడు దేవుడు. ఆటంకాలకి కొంత సమయం ఉంటుంది, అభ్యంతరాలకు కొంత సమయం ఉంటుంది, తర్వాత ఇవి ఉండవు. ఈరోజు కనిపించిన అభ్యంతరం రేపు ఉండకపోవచ్చు, ఈ రోజున్న ఆటంకం రేపు ఉండకపోవచ్చు, ఈ రోజున్న ఆర్థిక సమస్య రేపు ఉండకపోవచ్చు. స్తోత్రం. వీటన్నిటినీ దేవుడు తొలగిస్తాడు. సమస్యలు శాశ్వతం కాదు, అలాగని సుఖము శాశ్వతం కాదు. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తల కార్యములు 28వ అధ్యాయం 31 వచనం.
ధైర్యంగా స్వేచ్ఛతో దేవుని రాజ్యాన్ని గురించి చెప్పి ప్రభువుని గురించి బోధించాడు.
దేవుని స్తోత్రం. ఒక్క ఆటంకం కూడా లేకుండా, ఆటంకపరచబడకుండా, పూర్ణ ధైర్యముతో, మామూలు ధైర్యం కాదు, పాక్షిక ధైర్యం కాదు, పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యం గురించి బోధించాలంటే ధైర్యం కావాలి. ప్రశ్నించేవాళ్ళు, ఏమయ్యా నువ్వు చూసావా, వెళ్ళొచ్చావా, ఎన్ని కిలోమీటర్లు, ఏంటి, ఏమున్నాయి అక్కడ? స్తోత్రం. పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు, దేవుని రాజ్యమును గూర్చి సాక్ష్యమిస్తూ లేదా బోధిస్తూ, ఈ రెండు మాటలు ఉన్నాయి. సాక్ష్యమిస్తూ, బోధిస్తూ, ప్రకటించుచు ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచుండెను. తన అద్దింట్లో ఉన్నాడు వాస్తవమే, వేరే వాళ్ళ ఐడియాస్ తీసుకొని దాన్ని అప్లై చేయడం లేదు. కానీ దేవుడు తనకు బయలుపరచబడిన వాటిని, బయలుపరిచిన వాటిని చెప్తూ ప్రజల్ని రోమా పట్టణంలో 2 సంవత్సరాలలోపు ఏదో సంథింగ్ అక్కడ జరిగించాడు. మెలితే లేకపోతే మాల్టా ద్వీపములో 3 నెలలు ఉన్నప్పుడు ఆయన ఎక్కడో ఏదో జరిగించాడే. థెస్సలోనికలో 3 వారాలు ఉన్నప్పుడు ఏదో చేశాడుగా. కొరింథీలో 1.5 సంవత్సరం ఏదో చేశాడుగా. అలాగైతే దేవుని సేవకుడు వెళ్ళే చోటల్లా ఏదో జరుగుతుంది, జరిగే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని సేవకులు వెళ్ళి ఏం జరగకుండా ఉండాలి అని కోరుకోవడానికి కాదు. స్తోత్రం. దేవుని సేవకులు స్తోత్రం వెళ్తున్నప్పుడు ఏదో జరుగుతుంది. ఆయా సమయాల్లో దేవుని దూత వచ్చి నీళ్లు కదిలించడం కలదు. నీళ్లు కదిలించగలరు వాళ్ళు. నీళ్లు కదిలించేటువంటి సామర్థ్యాన్ని దేవుడు తన దాసులకి అనుగ్రహించాడు. స్వర్గము నుంచి దిగి వచ్చిన వాళ్ళకి, స్వర్గము పంపినటువంటి వాళ్ళకి ఆ జలాలని, స్తబ్ద జలాలని, స్తబ్దతలో ఉన్నటువంటి స్తంభించిపోయిన జలాల్ని కదిలించగలిగినటువంటి సామర్థ్యం. వాళ్ళ సొంత సామర్థ్యంతో వాళ్ళు కదిలించలేకపోవచ్చు, కానీ పరలోకం ఇచ్చినటువంటి సామర్థ్యంతో. మనం ఆలోచిస్తున్న విషయం అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 31వ వచనం, చివరి వచనం, దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. పౌలును ఎలా చూడొచ్చు, మనం ఎలా చూడగలం, పౌలు మనకు ఎలా కనిపిస్తున్నాడు? అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 32వ వచనం లేదు. అపోస్తల కార్యములు 29వ అధ్యాయము 1వ వచనం కూడా లేదు. ఇవే లాస్ట్ వచనాలు. లాస్ట్ వచనంలో నిద్రపోతూ ఏదో కలలు కంటున్నటువంటి, లేకపోతే పగటి కలలు కనుక్కుంటున్నటువంటి, లేకపోతే పీడ కలలు కంటున్నటువంటి పౌలు గురించి కాదు, ప్రభువు కోసం పని చేస్తున్నట్టు పౌలు. ఆయన గురించి చాలా సంగతులు ఉన్నాయి, చెప్పాల్సిన చాలా సంగతులు ఉన్నాయి. స్తోత్రం. యేసును గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు యొక్క జీవితం ఎలా ఆరంభించబడిందో, ఎలా ముగించబడిందో చూడండి. ఇక్కడితో పౌలు యొక్క జీవితం 28, 31లో 32 అనేటువంటి ఒక వచనం ఒకవేళ ఉంటే అక్కడ చచ్చిపోయాడని కాదు దాని అర్థం. 8వ అధ్యాయము 9వ అధ్యాయంలో ఆయన జీవితం చూస్తే ఎలాగా మొండిగా, మొరటుగా, మూర్ఖంగా, వైలెంట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి కాదా? ఎంత ఘోరంగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక రౌడీ, ఒక గూండా, ఒక దూషకుడు, ఒక హింసకుడు, ఒక హానికరుడు. అలాంటి వ్యక్తి ఒక తీవ్రవాది, ఒక రాడికల్ మ్యాన్, ఒక ఫెనాటిక్. కానీ అతను మారిపోయాడు. దేవుని స్తోత్రం. దేవుడు మనల్ని మారుస్తాడు. మనల్ని మనం మార్చుకోలేము, కానీ దేవుడు మార్చగలడు మనల్ని. పౌలును పౌలే మార్చుకోలేదు, పౌలును దేవుడు మార్చాడు. మనం ఆలోచిస్తున్న విషయాలు ఒకటి, అతడు విశ్వాస నిరూపణవాదిగా కనిపిస్తున్నాడు. యూదా మతంలో ఉన్నప్పుడు యూదా మతం కోసం, యూదా మతాన్ని పరిరక్షించడం కోసం ఆ మతం యొక్క డిఫెండర్గా మారాడు. ఇప్పుడు క్రిస్టియానిటీ యొక్క డిఫెండర్గా మారాడు, క్రీస్తు యొక్క డిఫెండర్గా మారాడు. స్తోత్రం. మన మతాన్ని కాపాడుకోవాలని, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, మన దేశాన్ని కాపాడుకోవాలని మాటలు మనకు అక్కడక్కడ వినిపిస్తుంటాయి. అతడు విశ్వాస నిరూపణవాదిగా, సువార్త పక్షమున వాదించేవాడిగా, అపాలజెటిక్గా ఉన్నాడు ఆయన. నువ్వు కూడా ఒక విశ్వాస నిరూపణవాదిగా ఉండొచ్చు. నేను దీన్ని నమ్ముతున్నానండి. దీనికి మించి మీరు ఇతర విశ్వాసాలు తీసుకువచ్చినప్పుడు నేను ఏకీభవించలేను. నా విశ్వాసానికి ఆధారము వాక్యం, నా విశ్వాసానికి ఆధారము దేవుని శక్తి, నా విశ్వాసానికి ఆధారం కట్టుకథలు పెట్టకథలు కాదు, వేదాలు కాదు, ఇంకేవో శ్లోకాలు కాదు. The basis for my faith is the word of God, is the work of Jesus Christ on the cross. అతడు విశ్వాస నిరూపణవాదిగా యూదామత విశ్వాసం గురించి అతను ప్రతినిధిగా మాట్లాడలేదు. ఇప్పుడు యేసు క్రీస్తునందలి విశ్వాసం గురించి. రెండోది, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 19వ వచనం మనం గమనించినట్లయితే,
అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా
ఎస్, యాంటియోకియా నుంచి ఈకోనియం నుంచి ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చేసి
పౌలు మీద రాళ్ళు రువ్వి.
రాళ్ళు రువ్వుతున్నప్పుడు, ప్రజల రాళ్ళు తన మీద పడుతున్నప్పుడు చూసావా, కత్తి పట్టుకున్న కత్తితో చస్తావు, నువ్వేం విత్తుతావో దాన్ని కోస్తావంటే ఇది కదా. స్టెఫన్ని రాళ్ళతో కొడుతున్నప్పుడు నువ్వు సాక్షిగా లేవా? ఇప్పుడు నిన్నేం చేస్తున్నారు? రాళ్ళతో కొడుతున్నారు. స్తోత్రం. నువ్వు ఇప్పుడు రాళ్లతో కొట్టడం లేదు, కానీ రాళ్లతో కొట్టబడాల్సిన పరిస్థితి నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. రాళ్ల దెబ్బల నుంచి మనల్ని తప్పిస్తాడు. ఇక్కడ రాయబడింది, శ్రమ పడినటువంటి వ్యక్తి, ఎంతగానో శ్రమను అనుభవించిన వ్యక్తి, శ్రమలో కృంగిపోయిన వ్యక్తి కాదు అతను. విశ్వాస నిరూపణవాదే, కానీ అదే సమయంలో శ్రమ పడిన వ్యక్తి. ఫిలిప్పీ సంఘస్థులను ప్రోత్సహించాడు. శ్రమలు వస్తే వచ్చేయండి, కానీ ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, మనము ఆయన యందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, మేము ప్రకటించిన క్రీస్తునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, ఆయన యొక్క సువార్త పక్షమున శ్రమ పడుటయు మనకు అనుగ్రహించబడింది. మనం శ్రమ పడాలండి, తప్పదిక. స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా మనం ఆలోచిస్తే అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 27 వచనం. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 27 వచనం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అక్కడ మనం గమనిస్తే అక్కడ తాను సంకెళ్ళ చేత, బంధకాల చేత, బొండల చేత, గొలుసుల చేత అంటే బంధించబడ్డాడు అతను. He was binded. అతను బంధించబడిన స్థితిలో క్రీస్తు ఖైదీ. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 27 వచనం.
2 సంవత్సరములైన తర్వాత ఫెలిక్స్కు ప్రతిగా పోర్కియా ఫెస్తు వచ్చెను.
ఎస్,
అప్పుడు ఫెలిక్స్ యూదుల చేత మంచివాడు అనిపించుకోవాలని కోరి పౌలుని బంధకంలోనే విడిచిపెట్టిపోయెను.
బంధకములలోనే విడిచిపెట్టిపోయాడు. 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు బంధకాలతో బంధం ఏర్పడింది అతనికి, బంధించబడిన వాడుగా. ఇంతకుముందు కూడా చెప్పాను, రోమీయుల చట్టం ప్రకారం ఒక వ్యక్తిని 2 సంవత్సరాల కన్నా ఎక్కువగా బంధించి పెట్టడానికి వీల్లేదు. సరే, మళ్ళీ చూద్దాంలేండి, మళ్ళీ ఆలోచిద్దాంలేండి వాడి సంగతి. ఇప్పుడు టైం ఎక్కడుంది, కేసులు ఎక్కువైపోతున్నాయి, కేసులు పెండింగ్గా ఉన్నాయి. ఈ కాంప్లికేటెడ్ లేకపోతే ఒక న్యూ కేసు ఎందుకు మనం టేకప్ చేయడం, ఓల్డ్ కేసులో చూద్దాం అని ఏదో సంథింగ్ వాళ్ళని అక్కడ పక్కన పెట్టేశారు 2 సంవత్సరాలు. ఫెలిక్స్ కాలంలో తనకు ఏదైనా న్యాయం జరుగుతుందని భావించాడు. గలియోను దగ్గర తనకు న్యాయం జరగలేదు, ఫెలిక్స్ దగ్గర న్యాయం జరగలేదు. అలాగనే ఫేస్తు వచ్చాడు. ఫేస్తు సంథింగ్ బెటర్ అనిపించింది, బట్ కానీ ఏం లాభం, ఆయన దగ్గర న్యాయం దొరకలేదు. అగ్రిప్ప రాజు దగ్గర న్యాయం దొరకలేదు ఆయనకి, లేదు, న్యాయం దొరకలేదండి. అన్యాయపు తీర్పు పొందాడు. దేవుని బిడ్డలు అన్యాయపు తీర్పునే పొందుతారు. ఆయన న్యాయపు తీర్పు తీర్చాడు. అన్యాయపు తీర్పు అనుభవిస్తున్నావా? నా ప్రభువుకి అన్యాయపు తీర్పు వచ్చిందండి, నాదేముందండి అని భావిస్తూ ముందుకు సాగుదాం. నాలుగో విషయం, ఆయన అలుపెరుగనటువంటి యోధుడు. అలసిపోలేదు. అలసిపోయినా తన అలసట గురించి అందరికీ చెప్పలేదు, అలసట గురించి సాక్ష్యం చెప్పలేదు. అలసినప్పటికీ ఆయన చేత, దేవుని చేత వాడబడిన అనుభవం గురించి చెప్పింటాడు. అలసిపోయినప్పటికీ కలిగిన దర్శనం గురించి చెప్పింటాడు. అలసిపోయినప్పటికీ కలిగిన ప్రేరేపణ గురించి చెప్పింటాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలుపెరుగని యోధుడుగా ఉండాలి. ఇది మన విషయంలో దేవుని చిత్తం. అలసిపోయినప్పటికీ కూడా గిద్యోనుతో ఉన్నట్టు వాళ్ళు ఓరేబును జేయబును తరిమి తరిమి కొట్టారు. స్తోత్రం. ఉదయం నుంచి సాయంత్రం దాకా పర్వతం మీద ఉన్నారు. పర్వతం మీద నుంచి కీషోను వాగుదాకా తరుముకుంటూ వెళ్ళాడు ప్రవక్త.
స్తోత్రం, హల్లెలూయా. మనం అలసిపోని వారిగా ఉండాలి. సర్వోన్నతుడా, నీ సన్నిధిలో బలము పొందిన వారెవరైనా అలసిపోలేదన్నాడు. లోకంలో అలసిపోతాం కదా. లోక సంబంధమైన కార్యాలు చేసి 2 సినిమాలు 3 సినిమాలు సీరియళ్ళు చూసినప్పుడు అలసిపోవడం లేదు. కానీ దేవుని సన్నిధికి వచ్చి 2 పాటలు పాడి కొద్దిసేపు ఆరాధన చేయగానే అలసట వచ్చేస్తుంది. కొద్దిసేపు ఒక 10-15 నిమిషాలు వాక్యం అనగానే అలసట నిద్ర వచ్చేస్తుంది. షాపింగ్ గంటల తరబడి చేసినా రాని అలసట దేవుని సన్నిధికి వస్తే అలసిపోయినట్టుగా సోమవారం నుంచి శనివారం దాకా పనులు కదంటండి. ఈ ఆదివారం వచ్చి కాసేపు కూర్చుంది ఏదో నీరసంగా బడలేక నలతగా ఉండొచ్చు కదండి, కామనే కదా అని చెప్పుకునేవాళ్ళు ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అతడు ఒక విశ్వాస నిరూపణవాదిగా పౌలు గురించి మనం చూస్తున్నాం. రెండవదిగా అతడు శ్రమ పడినవాడుగా, శ్రమ పడినవాడు క్రమపడతాడు. మూడవది అతడు బంధించబడిన వాడుగా, బంధించబడ్డాడు. స్తోత్రం. నాలుగవదిగా అతడు అలుపెరుగని యోధుడిగా. ఈ రోజుల్లో దేవుని సేవకులు పౌలులాగా, దేవుని సేవకులు మాత్రమే కాదు, ప్రభు బిడ్డలైన వారు, స్తోత్రం, అలాంటి అలుపును అలక్ష్యం చేసి ఆత్మీయమైన గమ్యం వైపు చూస్తూ ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయాలని ఒక దేవుని సేవకునిగా నేను కోరుకుంటూ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి అలుపెరుగని అనుభవంతో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.